Junior NTR Prashanth Neel cinema ఎలాంటి సందడి లేకుండా జరుగుతుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్. ఎలాంటి హడావిడి లేకుండా షెడ్యూల్ పూర్తి చేస్తున్నాడు ప్రశాంత్. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ సహా చాలా మంది కీలక నటీనటులు ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాను జూన్ 25, 2026న విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాతలు. నిజానికి ఈ సినిమాను జనవరి 9, 2026 సంక్రాంతి కానుకగా విడుదల చేయాలి అనుకున్నారు. కానీ దేవర తర్వాత వార్ 2 వైపు తారక్ వెళ్లిపోవడం, ప్రభాస్ సలార్ సినిమాతో నీల్ బిజీ అవ్వడంతో ఈ సినిమా కాస్త లేట్ అయింది. అందుకే సంక్రాంతికి కాకుండా జూన్ 25న సినిమా విడుదల చేయాలని ఫిక్స్ అయిపోయారు మేకర్స్. దానికి తగ్గట్టుగానే షూటింగ్ కూడా జరుగుతుంది. ఈ సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ గురించి ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఎన్టీఆర్ కెరియర్ లో ఇప్పటి వరకు బెస్ట్ ఇంటర్వెల్ అంటే సింహాద్రి, అశోక్, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాల గురించి చెప్తారు. కానీ ఇప్పుడు వాటిని మరిచిపోయేలా డ్రాగన్ ఇంటర్వెల్ సీక్వెన్స్ ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఈ ఒక్క సీన్ కోసమే 100 కోట్ల బడ్జెట్ పెట్టినట్లు తెలుస్తోంది. అలాగే డ్రాగన్ ఇంటర్వెల్లో రక్తంతో కూడా ఒక ఎర్ర సముద్రం స్క్రీన్ మీద కనిపించబోతుంది. ఈ ఒక్క సిగ్నల్ చూసిన తర్వాత అభిమానులు కాలర్ ఎగరేస్తారు అంటున్నాడు ప్రశాంత్. డిసెంబర్ లోపు రెగ్యులర్ షూటింగ్ పూర్తి చేసి జనవరి నుంచి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తున్నాడు ప్రశాంత్ నీల్. పేరుకు హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ అయినా కూడా ఇందులో విజువల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని తెలుస్తోంది. సముద్రం నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు సినిమాలో కీలకంగా మారబోతున్నాయని, వాటి కోసం అద్భుతమైన గ్రాఫిక్స్ టీం పనిచేయబోతున్నట్లు తెలుస్తోంది. హాలీవుడ్ నుంచి ప్రత్యేకంగా టెక్నీషియన్స్ ను తీసుకొస్తున్నాడు దర్శకుడు. ఈ సినిమా దాదాపు 300 కోట్ల బడ్జెట్ తో మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇందులో కన్నడ హీరోయిన్ రుక్మిణి వసంత్ ఫీమేల్ లీడ్ చేస్తుంది. ఈ సినిమా పూర్తయ్యే వరకు మరొక ప్రాజెక్ట్ ఒప్పుకోకూడదు అని ఆమెకు కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్లే. ఆ మధ్య మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలలో ఒకరైన రవిశంకర్ కూడా డ్రాగన్ అనే టైటిల్ కన్ఫర్మ్ చేశాడు. ఇక ఇందులో శృతి హాసన్ స్పెషల్ సాంగ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆఫ్రికన్ కంట్రీస్ లో షూటింగ్ ఎక్కువగా ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. జూన్ 25, 2026 గురువారం లాంగ్ వీకెండ్ క్యాష్ చేసుకోవాలని చూస్తున్నాడు తారక్. మరి అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి.